కేంద్రప్రభుత్వ పరిధిలోని అమృత్ టెండర్ల వ్యవహారం అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధాన్ని రాజేసింది. 8,888 కోట్ల టెండర్లలో భారీగా అక్రమాలు చోటు చేసుకున్నాయని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. I.H.Cని ముందు పెట్టి ముఖ్యమంత్రి బావమరిది సూదిని సృజన్ రెడ్డికి చెందిన శోధా కన్స్ట్రక్షన్కు లబ్ధి చేకూర్చేలా తతంగం నడిపించారని ఆరోపించారు. కేటీఆర్ ఆరోపణలపై తీవ్రంగా మండిపడ్డ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి 8,888 కోట్ల రూపాయలకు టెండర్ పిలిచినట్లు నిరూపిస్తే రాజీనామాకు సిద్ధమని సవాల్ విసిరారు. లేకుంటే కేటీఆర్ ఎమ్మెల్యే పదవిని రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసిన కేటీఆర్పై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
1137 కోట్ల వర్కులో ఏ కంపెనీ అయితే అర్హతలు ఉన్న కంపెనీ ఉందో ఆయననేమో 20% పనిచేస్తాడట. ముఖ్యమంత్రి గారికి ఒక బావమరిది ఉన్నారు, ఆయన పేరు సూదిని సృజన్ రెడ్డి, ఆయన కంపెనీ పేరు శోధా కన్స్ట్రక్షన్ లిమిటెడ్. ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం 80% పని మాత్రం ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం చేస్తారంట. అంటే ఈ ఇండియన్ హ్యూమ్ పైప్ అనే కంపెనీని ఒక శిఖండి సంస్థలాగా అడ్డం పెట్టుకొని ఇవాళ సూదిని సృజన్ రెడ్డి, అనుముల రేవంత్ రెడ్డి ఇద్దరూ కలిసి ప్రజాధనాన్ని కొల్లగొడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారే స్వయంగా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఈ కార్యక్రమాన్ని పురపాలక శాఖనే కేంద్ర బిందువుగా జరుగుతూ ఉంది.
నువ్వు చెప్పేదేంటి 20% ఐహెచ్పికి ఉందని? వాళ్ళ జేబీలో పెట్టారు. వాళ్ళ జేబీలో పెట్టిన షేరు 20% అఫీషియలే. ఈ సోదా కంపెనీ అన్నది రేవంత్ రెడ్డి గారి సొంత బావమరిది కాదు. రేవంత్ రెడ్డి గారి భార్య తరపున ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి. ఈ సృజన్ రెడ్డి గారు ఎవరయ్యా అంటే నా మీద ఎమ్మెల్యేగా ఎగనెస్ట్ గా పోటీ చేసిన టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. 8,888 కోట్లు రేవంత్ రెడ్డి గారు దోచుకున్నది ఎక్కడ? వారి బావమరిది ఏంటి? పొద్దున్న లెగిస్తే నీ సంఖలో మీ నాయన సంఖలో ఉండే ఉపేందర్ రెడ్డికి సొంత అల్లుడు సృజన్ రెడ్డి. 2015లోనే నువ్వు పాలమూరు రంగారెడ్డిలో ఇదే సృజన్ రెడ్డికి ప్యాకేజీ 7లో 1100 1150 కోట్లు అఫీషియల్ గా నువ్వు ఇచ్చిన వర్క్. ఆ సృజన్ రెడ్డి ఈ రేవంత్ రెడ్డి గారి బావమరిదిని నువ్వు రంగేస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది.
బయటపెట్టింది టిప్ ఆఫ్ the iceberg. 1137 కోట్లది మాత్రమే దొరికింది బయటికి. ఇంకా మిగిలింది 7,700 కోట్ల సినిమా ఉంది. అందుకే అంటున్నాను నేను, ఇది 8,888 కోట్ల కుంభకోణం. 8888 మొత్తం ఈ 4 8 8,888 కోట్లు ఏదైతే ఉందో ఇది మొత్తం నిగ్గు తేల్చాలంటే మొదలు ఫస్ట్ రద్దు చేయండి, అన్ని టెండర్లు రద్దు చేయండి. చేసి ఏ రకంగా ఇవాళ ఒక షాడో కంపెనీని అడ్డం పెట్టుకొని అందులోకి మళ్ళీ ముఖ్యమంత్రి కంపెనీ ఎట్లా దూరింది, ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ రాదా, ఆ సెక్షన్లు అట్రాక్ట్ కావా, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. నిజంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి మీద బీజేపీకి ప్రేమ లేకపోతే ఎందుకు రద్దు చేయరండి, ఎందుకు ఎంక్వైరీ చేయరు? చేయాలి కదా. వాళ్ళ శాసనసభ పక్ష నాయకుడే లేవనెత్తిండి ఇది మొదలు, నేను కాదు.
ఏలేటి మహేశ్వర్ రెడ్డి నాకు తెలిసి నెల కిందనో 2 నెలల కిందనో మాట్లాడండి ఈ సబ్జెక్టు, విచారణకు ఆదేశించిండ్రా? మళ్ళీ ఆయన ఎందుకో మూగవేయండు.
8,888 కోట్లని మీరు ఏది ఫ్రాడ్ జరిగిందన్నారు కదా, 8,800 కోట్లు మీరు టెండర్ పిలిచినట్లుంటే మంత్రిగా నేను రాజీనామా చేస్తా. పిలవకుండా పిలిచిన టెండర్ వాల్యూ 3,516 కోట్లు 17 కోట్లు అయితే మీ శాసనసభ్యులందరినీ రాజీనామా చేయమనట్లా, మీరు రాజీనామా చేయండి శాసనసభ్యుడిగా. మీరు శాసనసభ్యుడిగా రాజీనామా చేయమని ఛాలెంజ్ ఇస్తున్నా. నా ఛాలెంజ్ని సేకరించినట్లయితే ఏ టైంకి ఎక్కడ రావాలో మీరు చెప్తే తప్పకుండా మీ దగ్గర ఉన్న ఆధారాలతో మీరు రండి. నా దగ్గరున్న ఇక్కడున్న మెటీరియల్ చాలు. నువ్వు కేంద్ర ప్రభుత్వానికి రాసుకుంటే, ఇంకో సంస్థ రాసుకుంటే, నువ్వు ఏడికి రాసినా పర్వాలే. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? దీంట్లో తప్పేముంది? దీంట్లో ఓపెన్ టెండర్లు పిలిచింది, వచ్చిన టెండర్లు అన్ని క్వాలిఫై అయినాయి. మీ మనిషి మా మనిషి అని మీలాగా టెండర్లు చూసి మేము ఇవ్వం. ఇది ఓపెన్ నేషనల్ ఇంటర్నేషనల్ బిడ్.
చాలా చాలా క్లియర్గా ఉంది. ఒక ముఖ్యమంత్రి తన పదవిని అడ్డం పెట్టుకొని తన కుటుంబ సభ్యులకు ఏదైనా మేలు చేస్తే, ప్రజల సొమ్మును దారాదత్తం చేస్తే తప్పించుకోలేవు అనేది 1988 మీ రాజీవ్ గాంధీ తెచ్చిన prevention of corruption act section 11, 7, 13. They are very clear. నువ్వు దొరికిపోయినావు, తప్పించుకోలేవు అనే మాట కూడా రేవంత్ రెడ్డికి చెప్తూ, ఇది ఇంకొకటి దొరికింది, ఇంకా దొరకని చానున్నాయి, దొరకబడతాం, ప్రజల్లో ఎండగడతాం, ఇడిచిపెట్టాం. ఫోర్త్ సిటీ భాగోతం, నలుగురు బ్రదర్స్ భాగోతం బయట పెడతాం. అదే మాదిరిగా హైడ్రా అడ్డం పెట్టుకుని ఎన్నెన్ని బెదిరింపులు చేస్తున్నారో అది బయట పెడతాం. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డమాల్ అనడానికి కారణం ఎవరో అది కూడా బయట పెడతాం. ఒకటి కాదు, ఏది వదిలిపెట్టాం. ఎన్నింటికి మించి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో మంత్రి గారు ముఖ్యమంత్రి గారు కలిసి కూడా బలుక్కొని ఎట్లా బ్రహ్మాండంగా దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఎల్ఎన్టీని ఎన్సీసీని డిస్క్వాలిఫై చేసి ఎట్లా అక్కడ అక్రమాలకు పాల్పడ్డారో కూడా బయట పెడతాం. ఏది వదిలిపెట్టాం.
ప్రతిపక్షంలో ఉండి ఆ ప్రతిపక్ష స్థానాన్నైనా భవిష్యత్తులో అయినా కాపాడుకోవాలి అంటే మీరు చేసే విమర్శలు విమర్శాత్మకంగా ఉండాలి. అది ఆధారాలతో మీరు మాట్లాడాలి. ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని విమర్శించారో సిద్ధంగా ఉండండి మీరు. దీనికి తగు మూల్యం రేవంత్ రెడ్డి గారు చెల్లించుకోవాల్సింది మీరు చెల్లించాల్సి వస్తుంది. చెల్లించాల్సి వచ్చేది చట్టరీత్యా మీరే ఉంటారని గౌరవ ముఖ్యమంత్రి గారు మాటగా వారు చెప్పమన్నారు. నేను కూడా అదే చెప్పదలుచుకున్నాను. చట్టరీత్యా పరువు నష్టం దావాతో పాటు చట్టరీత్యా చర్య కూడా దీని మీద తీసుకోపోతుందని కూడా మీ ద్వారా తెలుపుతున్నాను. ఏదైతే ఈ కొడంగల్ టెండర్లు ఆ సందర్భం వారు మాట్లాడతారు. ఆధారాలన్నిటితో నేను వచ్చి మళ్ళీ నేనే కూర్చుంటా ఆ ప్రెస్కి కూడా. ఏం భయపడా, ఇవాళేమి నేను కాంట్రాక్టర్ని కాదా అంటే నేను రాజకీయాల్లోకి వచ్చానని నా కుటుంబం వ్యాపారం చేయకుండా ఇంట్లో కూర్చుంటుందా? వాళ్ళలాగా ఏమి వ్యాపారం లేకుండా వేల కోట్లకి లక్షల కోట్లకి ఎదగలా నేను. టెండర్లు ఎలా ఇచ్చారో, ఎవరికి ఇచ్చారో, ఎందుకు ఇచ్చారో, ఎవరు క్వాలిఫై అయ్యారో డెఫినెట్ గా చూపిస్తా.